నమస్తే nagnath గారు.
నమస్కారం శ్వేత గారు.
nagnath గారు, dhanurasi వారికి గురుగ్రహ వక్రి ప్రభావం ఎలా ఉండబోతుంది? వారి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? అండ్ మీరిచ్చే పరిహారాలు ఏంటి?
ఖచ్చితంగా టీవీ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం. dhanurasi వాళ్ళకి రాశి చతుర్థాధిపతి అవుతాడు గురువు. ప్రస్తుతం కేంద్ర భావమైనటువంటి మిథున రాశిలో ఉంటాడు, సప్తమ భావంలో. అయితే వీళ్ళకి dhanurasi వాళ్ళకి రాశ్యాధిపతే వాళ్ళకి గురువు అవుతాడు. మరి గురువు వక్రిలో ఉండేటువంటి టైం, అతిచారంలో ఉండే టైం కూడా ఒకసారి మనం మాట్లాడుకోవాలి. వక్రిలోకి 10వ తారీఖు అక్టోబర్ 2025లోకి వస్తే డిసెంబర్ 28వ తారీఖు 2025 వరకు ఉంటాడు. దీంట్లో ఇంబైబ్డ్ అతిచారం కూడా ఉంటుంది. 18వ తారీఖు అక్టోబర్ 25 నుంచి 5వ తారీఖు డిసెంబర్ 25 వరకు అతిచార స్థితిలో ఉంటాడు గురువు. మరి వీళ్ళు రాస్యాధిపతి, ఇప్పుడు రాజుగారు తలుచుకుంటే దెబ్బలకు కొదవేందంటారు అండి. ఇంకొకటి ఏమంటారు, వండేవాడు మనవాడైతే లడ్డూల కింద తక్కువ ఉంటారు. ఇప్పుడు రాస్యాధిపతే గురువు. మరి గురువు గురువుకు చెడు చేసుకుంటాడా?
చేసుకోడుగా.
అది ప్రకృతి అలా ఉండదు మేడం. రాస్యాధిపతి గురువు అయినప్పటికీ కూడా ఇందులో ఏంటంటే dhanurasi వాళ్ళు గమనించాల్సింది ఒకటి, గురువు యొక్క లక్షణాలని వీళ్ళు ఫస్ట్ అడాప్ట్ చేసుకోవాలి. ఏంటంటే గురువు యొక్క ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే dhanurasi వాళ్ళు ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళకి గురువుల్లాగా ఉండాలి. ఎదుటి వాళ్ళ జీవితంలో ఒక మంచి వెలుగు తీసుకురావడంలో, లేదా ఒక సంస్థకి కానీ వాళ్ళు పనిచేసేటువంటి వ్యవస్థలో కానీ వాళ్ళకంటూ ఒక ప్రత్యేక స్థానం ఉండాలి, ఒక ఉన్నతమైన స్థానం ఉండాలి. ఆ ఉన్నతమైన స్థానాన్ని ఎవరు అధిరోహించలేనటువంటి స్థానం కావాలని కోరుకుంటారు వాళ్ళు.
ఓకే.
అర్థమైందా? కానీ నిజంగా వాళ్ళు ఆ స్థాయికి సక్సెస్ అవుతారా అంటే గ్యారంటీ అవుతారు వాళ్ళు.
అవుతారా?
అవుతారు. కానీ వాళ్ళ చేతులారా వాళ్ళే డిస్టర్బ్ చేసుకుంటారు.
ఎలా?
ఎలా ఎలా అన్నట్టు ఇక్కడ చర్చ వస్తుంది. dhanurasi వాళ్ళకి ముఖ్యంగా ఒక సహజ సిద్ధమైనటువంటి లక్షణము, ప్రకృతిబద్ధంగా రాశిలో ఉన్నటువంటి లక్షణం ఏంటంటే వీళ్ళు ఏ పని చేసినా కానీ ఒక పని చేస్తున్నప్పుడు ఇంకొక పని మీద వీళ్ళ మనసు ఉంటుంది. ఇప్పుడు మీరు ఇక్కడ యాంకరింగ్ చేస్తున్నారు, ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత లంచ్ చేయాలా డిన్నర్ చేయాలా అనేది నెక్స్ట్ ప్రణాళిక ఉంటుంది మీకు. మీరు ఇక్కడ పని చేసేటప్పుడు 100% కమిట్మెంట్తో పనిచేస్తారు dhanurasi వాళ్ళు. ఎక్కడ వీళ్ళ ఎనర్జీ ఎక్కడ కూడా డిస్టర్బ్ కాకుండా 100% ఎనర్జీతో పనిచేస్తారు మేడం. దీన్ని ఏమంటారు? వర్తమానంలో మీరు పూర్తిగా ఉన్నట్టే కదా, చేసే పని మీద పూర్తి ధ్యాస ఉన్నట్టే కదా. దీన్ని ఏమంటారు?
ఏమంటారు?
ఆధ్యాత్మిక బలం అంటారు. ఆధ్యాత్మికత అంటే ఏంటి మేడం? పూర్తిగా వర్తమానంలో ఉండడం. పూర్తిగా వర్తమానంలో ఉండడం మాత్రమే మీ యొక్క పవిత్రతకి నాంది. మీలో ప్యూరిటీ ఎట్లా ఏర్పడుతుంది? మీరు వర్తమానంలో ఉంటేనే ప్యూరిటీ.
మరి బుద్ధుడు కూడా ఇంతకంటే గొప్ప విషయం ఏం చెప్పలేదు.
Okay.
You are being at state, that itself is a purity of yourself అని చెప్పాడు.
Okay.
అది వీళ్ళకు ఉంటుంది మేడం. ఇది నాకు తెలిసి ద్వాదశ రాశుల్లో ఏదైనా ఒక పని చేసేటప్పుడు అంత 100% ఎనర్జీతో పనిచేసేవాళ్ళు.
సూపర్.
ఇంకోటి ఏంటంటే దేన్ని కూడా వీళ్ళు ఓటమిని తీసుకోలేరు మేడం. వీళ్ళకు ఉన్నటువంటి పోటీతత్వం, సమస్య పరిస్థితులు ఎంత విషమిస్తే వీళ్ళ తెలివితేటలు అంతకంత పెంచుతారు తప్ప వెనక్కి వెళ్ళరు. సో వీళ్ళలో పోటీతత్వం ఉంది, కార్యాచరణ ఉంది, పూర్తిగా అంకితభావంతో పనిచేసేటువంటి నిజాయితీ ఉంది. సో వీళ్ళకి ఇంక బయట ప్రపంచంతో సంబంధం ఎందుకు మేడం ఒకటి చెప్పండి. కానీ వీళ్ళు ఏం చేస్తారు చెప్పండి? దాన్ని పోయే ముళ్ళకంపలన్నీ నెత్తిన వేసుకుంటారు. వీళ్ళ పెద్ద బలహీనత ఏంటి? మీరు ధనురాశిలో 10 మందిని వెళ్ళి అడగండి, 8 మంది వాళ్ళ బాధ ఏదైనా చెప్పారంటే వాళ్ళ అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, తల్లిదండ్రులు, చిన్నప్పుడు పెంపకము, జీవిత భాగస్వామి. వాళ్ళ స్నేహితుల గురించి కానీ ఇంకా ఏదైనా సంస్థల్లో పనిచేసే వాళ్ళ గురించి ఒకవేళ చెప్పినా చాలా పొలైట్గా హంబుల్గా కట్ చేస్తారు అంతే, ఒక చిన్న 2 విషయాలు చెప్పి.
ఓకే.
అదే మీరు కుటుంబ సభ్యుల గురించి అడగండి, ఒక బయోగ్రఫీ రాసిస్తారు మీకు, ఒక బుక్.
ఓకే.
అంటే ఎంత ఇన్వాల్వ్మెంట్ ఉంది వీళ్ళకి? ఇన్వాల్వ్మెంట్ ఒకటే కాదు వీళ్ళది. వీళ్ళు మెయిన్ గమనించాల్సింది ఏంటంటే ఇన్వాల్వ్మెంట్తో పాటు వీళ్ళు they wanted to command. ఈ కమాండింగ్ స్టేట్ని ఏం చేయాలి ఇప్పుడు వీళ్ళు వక్రిలో?
కట్ చేయాలా?
ఎస్
ఓకే.
మేడం, మీకు 99% దైవ బలం ఉంది. ఈ పనికి మళ్ళీ మేనేజ్మెంట్ బ్రెయిన్ ఎందుకు?
ఓకే.
పోనీ మీకు అది మేనేజ్మెంట్ సక్సెస్ఫుల్గా వచ్చా? వ్యవహారంలో బతకడమే రాని వాళ్ళు ఎవరు? మిథున రాశి వాళ్ళు, ధనురాశి వాళ్ళు.
ధనురాశి వాళ్ళ? ఓకే.
వీళ్ళకి బయట ప్రపంచంలో బతకడం రాదు. వాళ్ళ క్రియేటివ్ ఇన్నోవేటివ్ సొల్యూషన్స్తోని, ఇన్నోవేటివ్నెస్తోని వాళ్ళు బయట ప్రపంచంలో ఒక గుర్తింపు తీసుకురావడానికి మనకు వస్తారు. ఒక కొత్తదనాన్ని తీసుకురావడానికి, కొత్త కోణంలో గుర్తింపుని, కొత్త కోణంలో సమాజాన్ని, ప్రపంచాన్ని ఆలోచింపజేయడంలో పనిచేసిన తెలివితేటలు. అదే ఇంట్లో వాచ్మెన్తోనో లేకపోతే నలుగురు స్నేహితులతోనో సంస్థలో పనిచేసే బాస్తోనో ఎందుకు పనిచేయదు? ఎందుకు మేనేజ్ చేయలేరు వీళ్ళు? వీళ్ళు ఒకళ్ళ రహస్యాలు ఇంకొకళ్ళకి చెప్పకూడదు, చెప్తే ఏమవుతుందన్న కనీస ఆలోచన పరిజ్ఞానం కూడా వీళ్ళకి తక్కువ ఉంటుంది.
ఓకే.
సో ఇప్పుడు no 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 కాదు కాదు, వీళ్ళు అసలు ఇంట్రోవర్ట్స్.
నోట్లో ఏ మాట దాగదు అంటారా ఆ కోవకి చెందిన వాళ్ళ?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఎవరికి ఏం చెప్పరు.
ఓకే.
ఒకవేళ చెప్పినా కానీ రేపు ఎంతవరకు ఇది మనం చెప్పింది కాన్సిక్వెన్సెస్ డేంజరస్ ఉంటాయా అన్నది కూడా వీళ్ళు కొంత ఊహిస్తారు. చాలా తెలివిగలవాడు మేడం. నాకు తెలిసి ఒక జీనియస్ అంటారు కదా, ఇంటెలిజెన్స్ వేరు, మాస్టర్ వేరు.
గేమ్ చేంజర్ లేదా జీనియస్. నాకు తెలిసి ద్వాదశ రాశుల్లో ఒకవేళ జీనియస్ అని ఒకళ్ళని చెప్పాల్సి వస్తే నేను చెప్పే వాళ్ళలో వృశ్చిక రాశి వాళ్ళు, ధనురాశి వాళ్ళు ఉంటారు మేడం.
ఓకే.
వృశ్చిక రాశి వాళ్ళు, ధనురాశి వాళ్ళు I can consider them as genius. అంటే ప్రపంచం మొత్తం వదిలేసినటువంటి సమస్యను కూడా వీళ్ళు పరిష్కరించగలరు.
ఏంటి వృశ్చిక రాశి వాళ్ళు కూడానా?
ఎస్. సో చరిత్రకారులు చాలామంది ఉన్నారు, కానీ ఇప్పుడు ఆ ఎగ్జాంపుల్స్కి టైం లేదు.
ఓకే.
ధనుర్రాశి వాళ్ళు ఈ చెప్పినటువంటి బలాలు ఏవైతే ఉన్నాయో గోచారంలో మనం ఏదైతే మనం గురువు గురించి మాట్లాడుతున్నాం, గురుగ్రహం గురించి, కానీ గురుగ్రహంలో ఉన్నటువంటి జ్ఞానాన్ని వాడండి.
ఎస్.
గురువు జ్ఞానానికి అధిపతి, దాతృత్వానికి అధిపతి, సహాయం చేయాలంటే ముందు నుంచి ఉంటారు.
ఎస్.
కుటుంబం కోసం సర్వస్వం ధారపోసేస్తారు. మీరు పాత సినిమాలు ఎప్పుడైనా చూసి ఉంటారా? ఈ జయసుధ క్యారెక్టరు, సుజాత క్యారెక్టరు, వీళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోకుండా కుటుంబంలో ఐదుగురు అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు అందరికీ సహాయం చేసి వాళ్ళ ఉద్యోగాలు ఇప్పించి వాళ్ళ పెళ్ళిళ్ళు చేసి లాస్ట్కి వీళ్ళు బ్యాచులర్ లాగా ఒక్కడే ఒక పాత సంచేసుకొని జేబులో,
అంతులేని కథ అని ఒక సినిమా పేరు చెప్తే అయిపోద్ది కదా సార్.
అంతులేని కదా నేను చూడలే మేడం.
ఓకే.
కాదు, ఒక పాత సంచేసుకొని రోడ్డు మీద స్లో మోషన్లో నడుచుకుంటూ వెళ్తుంటే ఎండు టాకులు, స్లో మోషన్లో గాలి వస్తున్నప్పుడు ఒక బ్యాక్గ్రౌండ్లో ఒక ఫిలాసఫికల్ సాంగ్ వస్తుంది చూడండి. వీళ్ళకి జీవితంలో ఆఖరిగా మిగిలేది అదే.
ఓకే.
మీరు ఎంతనా చెప్పండి వింటారా?
వినరా?
వినరు. ఎందుకంటే నేను ధనురాశి గురించి ఎంతో మందిని చూసా కాబట్టి చెప్తాను. కానీ వాళ్ళు మీరు చెప్పింది గుర్తుంటుంది మేడం. వీళ్ళ గొప్ప సంస్కారం ఏంటంటే ఆ టైంకి వాళ్ళు వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోతారు, కానీ వాళ్ళు తప్పకుండా ఆచరించేటువంటి టైం వచ్చినప్పుడు ఆచరిస్తారు. కానీ మోస్ట్ ఆఫ్ the times వాళ్ళలో ఉన్నటువంటి ఆ భావోద్వేగం, ఎందుకంటే వాళ్ళు భావోద్వేగాలుగా తీసేసుకున్నారు కదా కుటుంబ సభ్యుల్ని, అది. సో ఇప్పుడు వీళ్ళకి వక్రి అతిచారం ఏంటో వీళ్ళు అర్థం చేసుకోండి ధనురాశి వాళ్ళు. వక్రిలో వచ్చేటువంటి భాగస్వాములతో వచ్చేటువంటి సమస్య ఇది భూమి వల్ల, అంటే ఆస్తి తగాదాలు, ప్రాపర్టీస్ వల్ల వచ్చే తగాదాలు మీకు ఆల్రెడీ స్టార్ట్ అయ్యే ఉంటాయి ఇంతకు ముందరే.
ఓకే.
ఈ అక్టోబర్ నుంచి 10th October నుంచి దాని తీవ్రత పెరుగుతుంది. మరి వీళ్ళు చేయాల్సింది ఏంటి?
ఏంటి?
వాటిని వీళ్ళు వదిలేశారు. ఇందాక కూడా చెప్పగలను, they must disconnect. వాళ్ళు ఏదైతే అథారిటేటివ్గా ఉండాలి, నేను కమాండ్ చేయాలి, నా మాట నెగ్గాలి, నేను ఇక్కడ ఉండి చేయాలి అనేటువంటి ఒక ధోరణి ఉంటుంది చూడండి.
ఎస్.
ఈ ధోరణి అది వాళ్ళ ఒరిజినల్ నేచర్ కాదు అసలు. యాక్చువల్లీ మీకు ఒక 50% మీకు ఒక యోగి ఉంటాడు ప్రతి ధనురాశి వాళ్ళకి. యోగి అంటే ఏంటి? సభ్య సమాజంలో అందరితో ఉంటారు, కానీ ప్రతి దాని నుంచి కూడా డిస్కనెక్టెడ్ ఉంటారు వాళ్ళు. అంటే డిటాచబుల్ అటాచ్మెంట్ ఉంటుంది, అంటే ఎప్పుడైనా వాళ్ళు విడిపోగలరు. అంత సూక్ష్మమైనటువంటి జ్ఞానం ఉంటుంది. కానీ వాళ్ళకి ఏంటంటే మాట పట్టింపు, పట్టుదల, ఇవి వ్యవహారంలో మీరు ఎప్పుడైతే తార్కికంగా వాటిని హ్యాండిల్ చేయనప్పుడు వాటిని వదులుకోవడం బెటర్. ఈ సింపుల్ టెక్నిక్ మేడం, ఈ సింపుల్ టెక్నిక్ వీళ్ళు ఫాలో అవుతే అతిచార స్థితి కానీ గురువు యొక్క వక్రభావంలో ఉన్న గురువు కానీ వీళ్ళకి ఎటువంటి నష్టం చేయడు. వీళ్ళకి పరిస్థితులు విషమించవచ్చు, వీళ్ళ మనస్తాపం చెందొచ్చు, కానీ దాని యొక్క పరిణామాలు వీళ్ళకి ప్రతికూలంగా కావు. సో కాబట్టి ఈ విషయాన్ని వీళ్ళు గమనించి ముఖ్యంగా ఈ 5th December 2025 వరకు గనక నేను చెప్పిన పాయింట్స్ని గుర్తుపెట్టుకొని మీరు ఒకవేళ అలాంటి సందర్భం వచ్చినప్పుడు మీరు ఏది డిస్కనెక్ట్ కావాలో కూడా చెప్పాను. ఈ చిన్న డిస్కనెక్టివిటీని వీళ్ళు ఫాలో అయితే వీళ్ళని ఎవరైతే వద్దనుకున్నారో, వీళ్ళ ఎవరితో గొడవలు పెట్టుకున్నారో, వీళ్ళతో ఎవరైతే ఇంతకుముందు వివాదాల కోసం వెళ్ళారో వాళ్ళందరూ మళ్ళీ తిరిగి వీళ్ళ జీవితంలోకి వస్తారు.
సూపర్.
కావాల్సింది వీళ్ళకి ఏంటి? రిలేషన్స్ మళ్ళీ వీళ్ళకి కావాలి, వీళ్ళు వాళ్ళతో కలిసి ఉండాలి. సో కాబట్టి నువ్వు వ్యవహారికంగా వాళ్ళని గెలవలేనప్పుడు నీలో ఉన్నటువంటి పరమార్థం ఏంటి? గురువు నీకు ఇచ్చినటువంటి గొప్ప లక్షణం ఏంటంటే జ్ఞానం. సో నువ్వు ఎప్పటికీ కూడా ఒక అథారిటేటివ్, ఒక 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 లీడ్ లాగా ఉండాలనుకుంటున్నావు, ఒక టీచర్ లాగా ఉండాలనుకుంటున్నావు, ప్రీస్ట్ లాగా ఉండాలనుకుంటున్నావు, అది నీ డిఫాల్ట్ నేచర్, ఆల్రెడీ వాళ్ళు గుర్తించుంటారు.
ఓకే. అయితే ఇప్పుడు ఈ పర్టికులర్ పీరియడ్ లో వీరికి మీరు సూచించే పరిహారాలు ఏంటి?
పరిహారం నేను సూచించేది ఒకటే.
ఓకే.
వాళ్ళు ఫీల్ అయినా కానీ ఒక విషయం చెప్పాలి.
చెప్పండి.
కొంచెం లౌకిక జ్ఞానం
లౌకిక జ్ఞానం
తక్కువ ధనురాశి వాళ్ళకి, లౌకిక జ్ఞానం తక్కువ వీళ్ళకి. కాబట్టి వీళ్ళు పరమార్థాన్ని సాధించగలరు, పూర్తిగా ఎన్లైటన్మెంట్ సోల్ అయిపోగలరు, ఆ పరమాత్ముడితో డైరెక్ట్గా మాట్లాడగలరు. కానీ ఇంటికి వస్తే భార్యతో మాట్లాడడం రాదు, స్నేహితులతో మాట్లాడడం రాదు. ఎందుకు రాదు అంటే మేడం, వీళ్ళు బేసికల్గా తొందరగా వీళ్ళు అబద్ధాలు, మ్యానిపులేషన్స్ వీళ్ళ వల్ల కాదు. అబద్ధం, మ్యానిపులేషన్ వ్యవహారం అని అనుకోలేమని ఎప్పటికప్పుడు పరిస్థితుల్ని బట్టి నాకు ఒక సహజ సిద్ధమైనటువంటి అభిప్రాయం ఉన్నప్పుడు ఆ అభిప్రాయం చెప్తాను. ఇప్పుడు మీ డ్రెస్ బాగాలేదన్నారు, లేకపోతే కెమెరామెన్ ఇంకోటి ఏదో అడుగుతాడు, నా అభిప్రాయం నేను చెప్తాను. కానీ నేను దాన్ని మాడిఫై చేసి చెప్పాలి, నాకు అనుగుణంగా ఉండేటట్టు చెప్పుకోవాలంటే మాత్రం అది అనుభవం వల్లనే వస్తుంది ధనురాశి వాళ్ళకి తప్ప అది వాళ్ళ స్వభావం కాదు, వాళ్ళ సహజ సిద్ధమైనటువంటి అంతర్లీనమైనటువంటి గుణం కాదు. సో నేను వాళ్ళకి ఇచ్చే సూచన ఏంటి, మీరు అన్నాడు పరిహారం అనేది, నేను వాళ్ళకి చెప్పేది ఏ పరిహారం చేసుకోకండి. ఎందుకంటే ఇంత డివైన్ స్ట్రెంగ్త్ ఉన్న వీళ్ళు ధనురాశి వాళ్ళు, వాళ్ళు ఒక పాపాత్ములుగా భావించు, వాళ్ళు ఏదో తప్పు చేశారన్న ఆత్మన్యూనతకు వెళ్ళి ఈ ఆలోచనలతో వాళ్ళు వెళ్ళి ధన నష్టం చేసుకోవడం కన్నా నేను చెప్పిన ఏవైతే లాజికల్ పాయింట్స్ ఉన్నాయో దాని మీద మీరు వర్క్ చేసి చూడండి.
ఓకే.
మీరు ఇంట్లో కూర్చొని పని చేసినా మీకు అది వర్కౌట్ అవుతుంది, దాని మీద మీరు ఆధిపత్యం వహిస్తారు, పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి.
సూపర్ nagnath గారు. ధనురాశి వారికి ఒక పక్కన లైక్ అంటే వాళ్ళ వీక్ పాయింట్స్ చెప్తూ వాళ్ళని వాళ్ళు ఎలా స్ట్రాంగ్ చేసుకోవాలో కూడా చెప్పారు. Anyways, thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.